సాఫ్ట్ సిల్క్ ఉందండి మెటీరియల్, సిల్క్ బేస్డ్ ప్రింటెడ్. ఇదంతా కూడా కాశ్మీరీ స్టైల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఈ ప్రింట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్రీమియం మస్లిన్ మెటీరియల్లోనే వచ్చింది. కాలర్కి వచ్చేసి మనకి ఈ విధంగా చిప్ వర్క్ ఇచ్చారండి. ఇదంతా కూడా బటన్స్ వచ్చేసాయి. ఇలా ఇక్కడ మీకు చిన్న కట్ అయితే వచ్చింది. ప్యూర్ కాటన్లో వచ్చిందండి. అండ్ కలర్ ట్రెండింగ్ డ్రెస్ కూడా బాగుంది. ఇక్కడంతా కూడా కొంచెం లేస్ డీటెయిలింగ్తో ఇచ్చారు. స్లీవ్స్ కూడా ఇలా లేస్ ఉందండి. అండ్ కింద కూడా లేస్ వర్క్ ఇచ్చారు. ప్రింట్ చాలా బాగుంది. కాలర్ తోటే వచ్చిందండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా షో బటన్స్. ఇదంతా ప్రింట్ని హైలైట్ చేస్తూ మనకి ఇలా మగ్గం వర్క్ లాగా తీసుకున్నారు. ఈ వర్క్ అనేది కుర్తీ అంతా కూడా వచ్చిందండి మీకు. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఇలా ప్రింట్ కాన్సెప్ట్లో వచ్చింది. ప్లాజో వన్ సైడ్ మనకి ఇక్కడ టాప్లో షో బటన్స్ కూడా వచ్చాయండి. కాటన్ మెటీరియల్ అండి. ఇదైతే ప్యూర్ కాటన్లో వచ్చింది. ఇలా దుపట్టా మనకి ఇలా పెద్దగా వచ్చిందండి. చాలా సాఫ్ట్ ఉంది. మల్ cotton dupatta and colour combination కూడా బాగుందండి. ఆఫీస్ వేర్కి, ట్రావెలింగ్స్కి, జర్నీస్కి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ డ్రెస్ కూడా మనకి ఫిష్ కట్ డిజైన్లో వస్తుంది. కాటన్, ప్యూర్ కాటన్ ప్రింటెడ్ ఇలా వచ్చేస్తుందండి. ఒక మంచి స్టైలిష్ లుక్ అయితే వచ్చింది. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima, KPHB branch modern మహారాణిలో ఉన్నానండి. ఈ వీడియోలో వచ్చేసి మనకి బ్యూటిఫుల్ కార్డ్ సెట్స్ అండ్ కొన్ని 3 పీస్ dresses కాటన్స్లో కూడా ఉన్నాయి. రియల్లీ అమేజింగ్ ప్రైజెస్లో ఉన్నాయండి. 3 పీస్ కాటన్ సూట్స్ అయితే ఓన్ కస్టమైజేషన్లో చాలా బెస్ట్ ప్రైజెస్, ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైస్లో 1299, 1500లో అసలు అదిరిపోయే మంచి ప్రీమియం క్వాలిటీ dresses అనమాట. కార్డ్ సెట్స్లో కూడా మీకు చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇక్కడంతా కూడా మనకి పార్టీ వేర్ కలెక్షన్స్ ఉంటాయండి. మోడర్న్ మహారాణి రోడ్ నెంబర్ 1 KPHB మెట్రోకి 2 minutes వాక్లో ఉంటుందండి. సో ఇటువైపునంతా కూడా మనకి 3 పీస్ dresses ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ 10 to 15% డిస్కౌంట్లో ఈ సెక్షన్ అంతా కూడా ఆఫర్స్లో పెట్టారండి. ఫర్ the first time modern మహారాణిలో అసలు ఆఫర్స్ అనేది ఎప్పుడు పెట్టరు, ఎందుకంటే అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి కాబట్టి ఫస్ట్ టైం మీకు ఆఫర్స్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా యూటిలైజ్ చేసుకోండి. వీళ్ళ యూట్యూబ్ ఛానల్లో అయితే వీటి గురించిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయండి. సో ఇటువైపున అయితే ఇంకా మనకి new arrivals and party wear collections up to 5XL sizes దాకా అవైలబుల్ ఉంటాయి. And they are very famous for party wear collection. Party వేరే కాకుండా కార్డ్ సెట్స్లో అండ్ 3 పీస్ dresses లో కలెక్షన్ చూపిస్తాను. షాప్ అడ్రస్, లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. వెరైటీస్ చూద్దాం. హాయ్ రా.
Hi ma'am, welcome to Modern Maharani.
So thank you so much. ఏమున్నాయి ఇప్పుడు ప్రజెంట్?
అంటే ఇప్పుడు మన దగ్గర పార్టీ వేర్ కలెక్షన్ 3 పీస్ ఉంటాయి మేడం. ఇప్పుడు ట్రెండీగా సమ్ కార్డ్ సెట్స్ అనేవి తీసుకొచ్చాము. మంచి కలర్ కాంబినేషన్, యూనిక్ స్టైల్స్ అనేవి కూడా ఉన్నాయి మన దగ్గర. చూద్దాం.
యా, ఓకే. సో ఫస్ట్ మనకి ఈ కార్డ్ సెట్స్లో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇట్లా ప్లాజో స్టైల్లో బాటమ్ ఉంది. చెప్తావరా ఫ్యాబ్రిక్ ఏంటమ్మా ఇది?
ఇది ప్యూర్ కాటన్లో వస్తుంది మేడం.
ఓకే, కొంచెం రయాన్ కైండ్ ఆఫ్ మెటీరియల్ అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఇలా ప్రింట్ కాన్సెప్ట్లో వచ్చింది. ఇది వచ్చేసి ప్లాజో.
వన్ సైడ్ మనకి ఇక్కడ టాప్లో ఈ విధంగా wooden Show buttons కూడా వచ్చాయండి.
Show buttons.
ఇక్కడ బటన్ కూడా ఉంది దీనికి. సో ఇది వచ్చేసి కాటన్ Material అండి.
Crop.
ఇదైతే ప్యూర్ కాటన్లో వచ్చింది. ఇలా ఈ కాలర్స్కి ఇప్పుడు చాలా క్రేజ్ ఉందండి. మనం బుటిక్ డిజైనర్స్ వాటిల్లో చూస్తే కూడా ఇలాంటి కాలర్స్ని చాలా లైక్ చేస్తున్నారు. ఇదంతా కూడా ఇలా థ్రెడ్ అవుట్ లైనింగ్ వర్క్ అనేది వచ్చింది. అండ్ స్లీవ్స్ వచ్చేసి యా ఇలా వచ్చేసింది.
Balloon sleeve వస్తుంది. Elastic.
And ఇక్కడ వచ్చేసి మనకి ఇలా ఒక నాట్ లాగా వచ్చిందండి. ఒక నాట్ వచ్చేసింది. క్యూట్ లుక్తో ఉందండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1899 మీకు.
1899. ఎస్ నుంచి ఉంటుంది మేడం సైజ్ అయితే.
ఓకే, మీరు చూస్తే ఇవన్నీ కూడా లీవా అప్రూవ్డ్ మెటీరియల్తో వచ్చిందండి. అండ్ డ్రెస్ కూడా వేసుకుంటే ఇలా వచ్చేస్తుంది. డ్రెస్ వేసుకుంటే కూడా బాగుంది లుక్ అనేది. అండ్ ఇంపోర్ట్ క్వాలిటీ ఉంటుంది. దీని ఒరిజినల్ ప్రైస్ 2999ది. మనకి ఇక్కడ మోడర్న్ మహారాణి ప్రైస్ ఓన్లీ 1899.
18 డబల్.
చాలా స్టైలిష్ లుక్ తోటి ఉందండి. అండ్ ఇంకొక అవుట్ఫిట్ చూద్దాము. ఇదేంటిదిరా?
ఇది cot set madam.
Okay, muslin, pure muslin silk మెటీరియల్తో వచ్చింది. అండ్ యోక్ పార్ట్లో వచ్చేసి మనకి ఇలా కాలర్తో వస్తుందండి. ఇదంతా ప్రింట్ కాన్సెప్టే. త్రీ ఇలా స్లీవ్స్ వచ్చేవి. ఇక్కడ వచ్చేసి మనకి స్లిట్ వచ్చిందండి. అండ్ ఇక్కడ కూడా మనకి ఇలాగా చిన్న స్లిట్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి
బాటమ్.
బాటమ్ కూడా మనకి ప్లాజోలో వచ్చింది. మెటీరియల్ అయితే ఇది కూడా మనకి సిల్క్ మెటీరియల్, మస్లిన్ ప్యూర్ సిల్క్లో వచ్చిందండి. యా, దీని ప్రైస్ వచ్చేసి 1499.
1499.
షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుందండి. Okay, one more design. ఇది వచ్చేసి మనకి రోమన్ సిల్క్లో సాఫ్ట్ మెటీరియల్, ప్రీమియం రోమన్ సిల్క్లో వస్తుందండి. Shirt kind of design. ఇక్కడంతా కూడా బటన్స్ వచ్చాయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా జార్జెట్ లైన్స్ లాగా తీసుకున్నారు, జరీ లైన్స్.
Patch work.
అండ్ ఇలా స్లిట్ ఉంది. బాటమ్ ఇలా వస్తుందండి. బాటమ్స్ కూడా మనకి మంచి కంఫర్టబుల్ మెటీరియల్తోనే వస్తాయి ఈ విధంగా. ఓకే, దీని ప్రైస్ మా
1099.
1099. స్టైలిష్ పీస్, కలర్ కూడా మంచి ప్లజెంట్ కలర్ అండి. సో నెక్స్ట్ చూసేది ఒక మంచి పార్టీ లుక్ ఉందండి. కాట్ సెట్కి కింద మనకి ఈ విధంగా కొంచెం యాపిల్ కట్ లాగా తీసుకున్నారు. ఇక్కడ స్లిట్ వస్తుంది. హై అండ్లో ప్యాటర్న్ లాగా ఉందండి. ఇక్కడంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ లాగా ఇచ్చారు, చూడొచ్చండి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అనమాట. అండ్ ఇదంతా కూడా బటన్స్ వచ్చేసి కాలర్ దగ్గర కూడా మనకి కర్దానా వర్క్ అనేది వర్క్ లాగా ఇచ్చారు. స్లీవ్స్ వచ్చేసి కొంచెం loose Hands and bottom అండి.
Loose.
బాటమ్ ఇలా వచ్చేసింది. సో దీని ప్రైస్ వచ్చేసి ఎంతరా?
1199 ma'am.
1199 రేంజ్లో. ఇది ప్యూర్ కాటన్లో వచ్చిందండి. చాలా స్టైలిష్ పీసు, మంచి ప్రింట్ కాన్సెప్ట్స్. మనకు వర్క్స్ బోర్ కొట్టి ఇప్పుడు అందరూ ఇలాంటి స్టైలిష్ కాటన్ ప్రింట్స్ని లైక్ చేస్తున్నారు. ఇలా మీకు లేస్ వర్క్తో వచ్చింది. స్లీవ్స్ కూడా ఇలాగా స్టైలిష్ డిజైన్ ఇచ్చారండి. ఇక్కడ డ్రెస్ కూడా మనకి ఫిష్ కట్ డిజైన్లో వస్తుంది. కాటన్, ప్యూర్ కాటన్ ప్రింటెడ్ ఇలా వచ్చేస్తుందండి. ఒక మంచి స్టైలిష్ లుక్ అయితే వచ్చింది. అండ్ ఓన్లీ 999 రేంజ్లో ఉంది. బాటమ్ కూడా సేమ్ మెటీరియల్తో ఇచ్చారు.
ఇది వచ్చేసి బాటమ్ మనకి ప్రింట్ కాన్సెప్ట్లో చాలా స్టైలిష్ ఉంది. ఎక్కువగా క్రిస్మస్, న్యూ ఇయర్ అప్పుడు వెకేషన్స్ ప్లాన్ చేస్తుంటారు కదా, జర్నీస్కి వెకేషన్లో స్టైలిష్ లుక్ కోసం బాగుంటాయి. ఓన్లీ 999, షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంది. ఓకే, సో ఇది ఇందాక ఒకటి చూసాం కదా, అదే డ్రెస్ అండి. ఇలా medium to XXL sizes available ఉంటాయి. సో బ్లాక్ అండ్ వైట్లో వావ్, ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. చాలా స్టైలిష్ ఫ్యాబ్రిక్ అండి. అంటే ఇలా ఇదంతా సెల్ఫ్ ఎంబోజ్డ్ వీవింగ్ వస్తుంది. ఇది సోన్స్ ఫ్యాబ్రిక్ అని నేను చెప్పలేను, కొంచెం ఇంపోర్టెడ్ స్టైల్లో వచ్చింది. రౌండ్ ఇలాంటి నెక్ తీసుకున్నారు, బ్రాడ్ నెక్. ఇక్కడ thread out lining, sequence work వచ్చిందండి. స్లీవ్స్లో కూడా థ్రెడ్ వర్క్ అని ఇచ్చారు, బెల్ స్లీవ్స్ వచ్చాయి.
Bell sleeves వచ్చాయి.
అవును, ఇక్కడ వచ్చేసి ప్రింట్లో ఇచ్చారండి. కొంచెం ఫిష్ కట్ లాగా వస్తుంది ఇదంతా. సారీ, ఇది ప్రింట్ కాదు మనకి, ఇదంతా కూడా thread work.
Work, thread work.
Completely branded outfit అండి. అండ్ అదా బాటమ్ ఇది. ఓకే, సో బాటమ్ వచ్చేసి మనకి ఇలా ప్లాజో వచ్చింది. కట్ చూసారండి ఎంత బాగుందో, బెల్ బాటమ్.
Bell bottom,
మెటీరియల్ కూడా థిక్ మెటీరియల్ వచ్చిందండి. కంప్లీట్లీ బ్రాండెడ్ dresses, మీకు చాలా రేర్ డ్రెస్. అసలు మార్కెట్లో ఇలాంటి ప్యాటర్న్స్ చాలా తక్కువ ఉంటాయి, ఉన్నా కూడా కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుందండి. మనకి ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1499 రూపీస్. వేసుకుంటే లుక్ అనేది ఇలా వస్తుందండి. అన్నీ కూడా ఇంపోర్టెడ్ క్వాలిటీతో వచ్చింది డ్రెస్ అనేది. అండ్ ఇది లీవా అప్రూవ్డ్ మెటీరియల్, ఇంపోర్టెడ్ డ్రెస్ అండి. 2499 ఒరిజినల్ ప్రైస్, బెస్ట్ ప్రైస్లో ఉంది. సో వన్ మోర్ అవుట్ఫిట్ అండి. మనకి టూ పీస్లోనే చాలా స్టైలిష్ పీస్ ఇది. ఇది మెటీరియల్ అయితే మనకి చందేరి, లెనిన్ చందేరీస్ అంటారు కదా, అలాంటి మెటీరియల్ అనమాట. ఇలా జూట్ లాగా ఉంది, ప్రింట్ వచ్చింది. ఇక్కడంతా మళ్ళీ లేస్ ఇచ్చారండి, లైనింగ్ అయితే ఉంది. ఇక్కడంతా నెక్ ప్యాటర్న్ దగ్గర real mirrors, organza lace work ఇచ్చారు. మనకి ఇది వచ్చేసి స్లీవ్స్, బెల్ స్లీవ్.
bell sleeve.
ఇది కూడా మొత్తం లేస్తో వచ్చింది. ఆర్గాన్జా పైన లేస్ వర్క్ అనేది క్యారీ చేశారు. ఇదే వర్క్ ఇక్కడ కింద దామన్ పార్ట్లో కూడా వచ్చిందండి. అండ్ చాలా అందంగా ఉంది డ్రెస్ అయితే. బాటమ్ వచ్చేసి మనకి ప్రీమియం శాంతూన్ కైండ్ ఆఫ్ మెటీరియల్తో ఇలా బాటమ్కి కూడా ప్యాచ్ వర్క్ అనేది ఇచ్చారు. ప్రీమియం లగ్జరీ లుక్ ఉంది. ఎంత ప్రైస్ ఇది?
1499.
ఓన్లీ 1499. అసలు అదిరిపోయిందండి. కలర్ కాంబినేషన్ కానీ, ఫ్యాబ్రిక్ కానీ, డిజైన్ వైజ్ ఎవ్రీథింగ్ చాలా పర్ఫెక్ట్ ఉంది. చాలా స్టైలిష్ ప్యాటర్న్స్ అండి. అండ్ మీరు స్టోర్ విజిట్ చేస్తే సైజెస్ అన్నీ ఉంటాయి కాబట్టి ట్రయల్ చేసుకుని తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మీకు ప్రీమియం మస్లిన్ మెటీరియల్లోనే వచ్చింది. కాలర్ నెక్కి, కాలర్కి వచ్చేసి మనకి ఈ విధంగా చిప్ వర్క్ ఇచ్చారండి. ఇదంతా కూడా బటన్స్ వచ్చేసాయి. ఇలా ఇక్కడ మీకు చిన్న కట్ అయితే వచ్చింది. బాటమ్ అండి, బాటమ్ ఇలా వచ్చింది.
Straight cut bottom.
ఓకేరా, ఓకే.
ఇది కూడా ఫిష్ కట్ వస్తుంది.
ప్రైస్ మా
1699.
1699. ప్రింటెడ్ మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇట్లా వచ్చిందండి. అంటే ఇది ఆల్మోస్ట్ మనకి నీ లెంత్ వరకు వస్తుంది. ఆ హిప్ అంతా కవర్ అయిపోతుంది కూడా. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అది కూడా అండి, సూపర్బ్ ఉంది. బెస్ట్ ప్రైస్ ఇంత ప్రీమియం మెటీరియల్కి. అండ్ ఓకే, ఇది మనం స్టార్టింగ్లో చూసాం కదా, అదే పీస్ ఇంకొక సైజులో ఉందండి. ఓకే, సో ఇది వచ్చేసి చినాన్ మెటీరియల్తో. ఒకవేళ కొంచెం బడ్జెట్ బాగానే ఉంది అనుకుంటే చినాన్కి వెళ్ళిపోవచ్చు. చినాన్లో ఇంకా కంఫర్ట్ కానీ ఆ ప్రీమియంనెస్ లుక్ కానీ మనకి బాగా వచ్చింది. ఇది ఇలా కాలర్ తోటే వచ్చిందండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా షో బటన్స్, ఇదంతా ప్రింట్ని హైలైట్ చేస్తూ మనకి ఇలా మగ్గం వర్క్ లాగా తీసుకున్నారు. ఈ వర్క్ అనేది కుర్తీ అంతా కూడా వచ్చిందండి మీకు. ఇలా చిన్న స్లిట్ వచ్చింది, హై అండ్లో ప్యాటర్న్. కింద మీకు లో వచ్చింది, ఫ్రంట్ సైడ్ మీకు హైలో ఉంటుంది. దీని కాంట్రాస్ట్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. ప్యూర్ చినాన్ మెటీరియల్తోనే బాటమ్ తీసుకున్నారు. స్ట్రైట్ కట్ బాటమే, ఇలా జిప్పర్ ఫిట్టింగ్ తోటి వస్తుందండి. చాలా బాగుంటుంది. లైనింగ్ కూడా ఇచ్చారు. అండ్ లైనింగ్స్కి కూడా మీకు ఈ విధంగా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా premium dresses at best prices. ఇది కూడా మీడియం టు డబుల్ ఎక్స్ఎల్. ప్రైస్ range వచ్చేసి మీకు only 1899.
18
Premium chinon material, ఇంత వర్క్ వచ్చిన ఈ కార్డ్ సెట్ మీకు only 1899 minus like shipping కూడా ఫ్రీగా ఉంటుందండి. Okay, and one more beautiful dress అండి, బ్లాక్ కలర్లో సింప్లీ సూపర్ ఉంటుంది వేసుకుంటే కూడా. ఇక్కడంతా కూడా మగ్గం వర్క్ ఇచ్చారు మనకి, ఇలా బీడ్స్, కర్దానా, జర్దోజీ, రియల్ మిరర్స్ అది ఇచ్చారు. స్లీవ్స్ వచ్చేసి మనకి జస్ట్ ఒక ఎల్బోనా, ఎల్బో స్లీవ్స్.
ఎల్బో మ్యామ్.
ఇక్కడ ఇట్లా వర్క్ వచ్చేసిందండి.
ఇక్కడ చిన్న ప్లీట్స్ అనేవి కూడా వచ్చు.
యా, ఇక్కడ చిన్న ఫ్రిల్ లాగా పెట్టారండి. ఇక్కడ మళ్ళీ మగ్గం వర్క్ జర్దోజీ అది ఇచ్చారు. బటన్స్కి కూడా ఇలా జర్దోజీ వర్క్ అనేది తీసుకున్నారండి. ఇక్కడ చిన్న స్లిట్ ఉంది. అండ్ ఇదేంటంటే ఫిష్ కట్ కంటే ఇంకొంచెం స్టైలిష్ ఉంటుంది అనమాట. ఇట్లా బాగా ఫాలో అవుతూ ఉంటుంది. చిన్న కట్స్ ఉన్నాయి కానీ కట్స్కి ఇట్లా ఇచ్చారండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ప్రింట్ వచ్చింది. భలే ఉందండి డ్రెస్ అయితే మటుకు.
Shibori
కలర్ ఇంకా మనందరి ఫేవరెట్ బ్లాక్ కలర్. ఎనీ ఈవెంట్కి వేసుకోవచ్చు, చిన్న చిన్న పార్టీస్కి వేసుకెళ్ళిపోవచ్చు. న్యూ ఇయర్ రాబోతుంది, సో చాలా ఈవెంట్స్ అవుతూ ఉంటాయి. ఎనీ ఈవెంట్కి సింపుల్గా పైరప్ చేసేసి స్టైల్ చేయొచ్చండి. చాలా బాగుంది. 1999, medium to XXL sizes available. So ఈ డ్రెస్ అయితే ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ అండి. సో ఇది కూడా చాలా బాగుంది 2 పీస్లోనే. సో 2799 మీరు వేసుకున్నది.
2799.
ఇదైతే మనకి ప్రీమియం మస్లిన్ సిల్క్ మెటీరియల్లో వచ్చిందండి. ఇలా ఇది కూడా మనకి ఇక్కడ కాలర్ నెక్ వచ్చింది, ఇక్కడ బటన్స్ వచ్చేసాయి. ఈ కలర్స్ చూసారా, పైన గ్రీను మల్టీ కలర్స్తో వచ్చిందండి లేయర్స్ అనేది. అండ్ ప్యాంట్ కూడా మనకి ఈ విధంగా మంచి షాంతూన్ మెటీరియల్తో వస్తుంది. ఈ షెల్స్ తోటి హైలైట్ చేశారండి. ఇలా స్లీవ్స్ అంతా కూడా మనకి షెల్స్తో వస్తుంది. మొత్తం కూడా floral print, front and back మనకి ఇలా ప్రింటెడ్లో వచ్చింది.
Same 2299 double.
సో ఇక్కడ ఇంకో పీస్ ఉంది, 2299 రేంజ్లో ఉంది ఇది. బాటమ్ మనకి ఇలా వచ్చేస్తుందండి. దీని మీద అంతా కూడా మనకి ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ ఫ్లవర్స్ దగ్గర హైలైట్ అవుతూ సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారు. ఇక్కడ కూడా షెల్స్ తీసుకున్నారండి. ఇక్కడంతా కూడా ఇలా మనకి సీక్వెన్స్ వర్క్ అనేది క్యారీ అవుతూ వచ్చింది. మెటీరియల్ క్వాలిటీ కూడా చాలా బాగుంది అండ్ చాలా కంఫర్టబుల్గా కూడా ఉందండి. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్.
3 పీస్ వస్తుంది.
ఓకే, 3 పీస్లో అంటే లోపల వచ్చేసి మీకు ఇలా స్పెగటీ స్టైల్ ఒక స్లిప్ వచ్చింది. దీనికి కూడా ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారండి. బ్యాక్గ్రౌండ్లో మనకి ఇలా స్మాక్ వచ్చింది, ఎలాస్టిక్ లాగా ఉంటుంది, సాగుతుంది. ఇది ఏ సైజెస్లో ఉందిరా?
ఎస్ నుంచి స్టార్టింగ్ మ్యామ్, ఎస్ నుంచి XXL వరకు.
ఓకే, స్టైలిష్ వన్ అండి. ఇలా ఫోల్డెడ్ స్లీవ్స్ వచ్చాయి. దీనికి బాటమ్ వచ్చేసి
ప్లాజో.
ప్లాజో.
ఇక్కడ మనకు ఈ విధంగా వుడెన్ బటన్స్ వచ్చాయి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. న్యూ ఇయర్ ఈవెంట్స్కి, ఎనీ ఈవెంట్కి పైరప్ చేయొచ్చు. భలే ఉంది, స్టైలిష్ లుక్ ఉంది. ఇది కూడా మనకి బ్రాండెడ్ డ్రెస్సేనండి. ఒరిజినల్ ప్రైస్ మనకి 5000 రూపీస్. సో లుక్ వేసుకుంటే ఇలా వచ్చేస్తుంది. అండ్ దీని మనం ఇచ్చిన ప్రైస్ 2099 అండి. సో బాగుంది కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, పెట్టమ్మా దీని మీద స్క్రీన్ షాట్ ఇచ్చేసి మీకు నచ్చిన సైజు, కావాల్సిన సైజు వాట్సాప్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇటువైపునంతా కూడా మనకు 3XL నుంచి 5XL size దాకా అవైలబుల్ ఉంటాయండి. ఇటువైపునంతా మీకు కొన్ని dress matierals ఉంటాయి ప్రీమియం వేర్లో, కామన్ రెగ్యులర్ ఆఫీస్ వేర్కి వాటికి కూడా.
Western tops
సో ఈ సెక్షన్ అంతా కూడా మనకి
3 piece
3 piece dresses అండి. ప్రజెంట్ ఇక్కడైతే ఆఫర్స్ రన్ అవుతున్నాయి. 10 to 15% డిస్కౌంట్లో ఈ స్టాక్ అంతా అవైలబుల్ ఉందండి. మీరు విజిట్ చేసినప్పుడు చూసి తీసుకోవచ్చు. ఇటువైపున సెక్షన్ అంతా కూడా మనకి పార్టీ వేర్ ఐటమ్స్ ఉంటాయి. సో 3 పీసెస్లో కూడా కొన్ని మంచి కలెక్షన్స్ చూద్దాం. సో కార్డ్సెస్లో మీకు ఎంత మంచి ప్రీమియం ఉన్నాయో, ఇది కూడా మనకి జైపూర్లో టాప్ బ్రాండెడ్ డ్రెస్ అండి. సో ప్యూర్ కాటన్ అనమాట. ఇంక ఇది ఇంత అలా హైయెస్ట్ కౌంట్ ఉండే కాటన్, చాలా ప్రీమియం ఉంటుంది. నెక్ లైన్లో ఇలాంటి వర్క్ తీసుకున్నారండి. Bottom
right
straight cut bottom ఇలా వస్తుంది. కుర్తీ కూడా స్ట్రైట్ కట్లోనే వచ్చింది. దుపట్టా మనకి ఇలా పెద్దగా వచ్చిందండి, చాలా సాఫ్ట్ ఉంది. మల్ cotton dupatta and colour combination కూడా బాగుందండి. ఆఫీస్ వేర్కి, ట్రావెలింగ్స్కి, జర్నీస్కి కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి బ్రాండెడ్ డ్రెస్. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 2399. సో మన ప్రైస్ ఎంతమ్మా?
1299.
1299లో, ఓన్లీ 1299, 1299లో వచ్చేస్తుందండి ఇంత ప్రీమియం డ్రెస్. చాలా బాగుంది విత్ బాటమ్తో చూసినా కూడా. అండ్ ఇది ఇంకొకటి కాటన్లో మనకి 3 పీస్ డ్రెస్, కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ లాగా ఇలా డబల్ ఫ్రెంచ్ నాట్ వర్క్ అనేది తీసుకున్నారు. ఈ బటన్స్ కూడా వర్క్ ఇచ్చారండి. అండ్ ఇది కూడా మీకు 1299లోనే ఉంది. ఇంత మంచి హ్యాండ్ వర్క్ వచ్చినా కూడా ఇలా. This is the bottom and dupatta కూడా బాగుందండి. ఓన్లీ 1299. చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా. ఇందాక చూసారు కదా ఒక డ్రెస్, అందులోనే ఇది ఇంకొక colour అండి.
అందులో colour
సో బెస్ట్ ప్రైజే ఇది కూడా మనకి 1299 కదా.
99, M to XXL
okay ఓకేరా. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది, ప్యూర్ కాటన్లో వచ్చిందండి. అండ్ కలర్ ట్రెండింగ్, డ్రెస్ కూడా బాగుంది. ఇక్కడంతా కూడా కొంచెం లేస్ డీటెయిలింగ్తో ఇచ్చారు. స్లీవ్స్ కూడా ఇలా లేస్ ఉందండి. అండ్ కింద కూడా లేస్ వర్క్ ఇచ్చారు. ప్రింట్ చాలా బాగుంది. బాటమ్ కూడా మీకు ప్యూర్ కాటన్తో వచ్చిందండి.
straight
మెటీరియల్ అనేది మీరు చూడొచ్చు. మీరు షాప్ని విజిట్ చేస్తే క్వాలిటీ అనేది ఫీల్ కావచ్చండి. సో ఇది ప్రింటెడ్ దుపట్టా ఇలా వచ్చేసింది.
1299.
ఓన్లీ 1299. అవసరం ఉందండి డ్రెస్ అయితే. ఈ డ్రెస్కి మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా వచ్చింది ప్రింట్ అనేది.
అందులో ఇదొక కలర్ కాంబినేషన్.
ఓకే, చాలా బాగుంది. ప్రీమియం కాటన్ అండి. ఓన్లీ 1299 రేంజ్లో. ఓకే, చికెన్ కర్రీతో వచ్చేసింది. అండ్ ఇదంతా కూడా కర్దానా వర్క్ అది ఇచ్చారండి. కాటన్ మీద చికెన్ కర్రీ వర్క్. అండ్ ఇదంతా కూడా ఇట్లా వర్క్ ఇచ్చారు.
సో ఇది బాటమ్ మీకు విత్ పాకెట్స్తో వచ్చిందండి. చాలా స్టైలిష్ ఉంది. ఈ ఫిట్టింగ్ అదంతా కూడా బాగుంది. అండ్ ఇక్కడ మళ్ళీ అవుట్లైనింగ్ అంతా వర్క్ రావడం కూడా చాలా బాగా అనిపిస్తుంది.
1499.
Only 1499, really best price అండి. మీరు ఎక్కడైనా ట్రై చేయండి, ఇంత హెవీ వర్క్, ఇంత క్వాలిటీ మెటీరియల్ హోల్సేల్ ప్రైజెస్లోనే మీకు సింగిల్ పీస్ అని చెప్పొచ్చు. అందులోనే ఇది ఇంకొక కలరు.
ప్రింట్ చేంజ్ అవుతుంది.
యా, కొంచెం ప్రింట్ చేంజ్ అవుతుంది. ఇలా బాటమ్ అండ్ ఇదంతా కూడా కర్దానా వర్క్ తోటి హైలైట్ అయ్యింది. చాలా బాగుంటాయండి, కన్వీనియంట్గా ఉంటాయి ఆఫీస్ వేర్కి. ఓన్లీ 1499. మీకు బ్యాక్ కూడా ఇలాగా ప్రింటెడ్లోనే వచ్చింది. సో ఇది వచ్చేసి మస్లిన్ సిల్క్ మెటీరియల్, చాలా సాఫ్ట్ ఉందండి. ఆల్మోస్ట్ మనకి ఆర్గాన్జా లాగా ఉంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇక్కడంతా కూడా మనకి real mirror work, organza dupatta with lace డీటెయిలింగ్స్తో ఇలా ఇచ్చారండి. అండ్ బాటమ్ కూడా శాంతూన్ మెటీరియల్తో వచ్చింది మీకు.
ఇది with lining.
Yeah, with lining తోటి. ఓకే, సో ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1499.
1499.
కలర్ కూడా బాగుందండి, ప్లజెంట్గా, చాలా బ్యూటిఫుల్ పీస్ ఇది. సో ఇంకో బ్యూటిఫుల్ డ్రెస్ అండి, 1599 రేంజ్లో. ఇది కూడా మనకి సాఫ్ట్ సిల్క్ ఉందండి మెటీరియల్, సిల్క్ బేస్డ్ ప్రింటెడ్. ఇదంతా కూడా కాశ్మీరీ స్టైల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఈ ప్రింట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఆల్రెడీ రీస్టాక్ అయిన ఐటమ్ అండి, చాలా బాగుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్ వేసుకుంటే కూడా. అండ్ ఇది వచ్చేసి మీకు దుపట్టా, పెద్ద దుపట్టా ప్రింటెడ్లోనే వచ్చింది. బాటమ్ కూడా శాంతూన్ కైండ్ ఆఫ్ మెటీరియల్తో వచ్చిందండి. చాలా బాగుంది పీస్ అయితే, colour combination wise and trend wise బాగుంది ప్రింటెడ్ తోటి. అండ్ ఇంకొకటి ఇదేంటిదిరా మెటీరియల్?
Crepe.
Crepe, చాలా బాగుంది ఇది కూడా. కలర్ కాంబినేషన్ ఈ పోల్కా డాట్స్ తోటి అన్నీ కూడా చాలా ట్రెండింగ్ పీసెస్ అండి. ఇదంతా కూడా కాశ్మీరీ వర్క్ తోటి వచ్చింది. దుపట్టా ఇలా మంచి పెద్దగా వచ్చింది. మీరు చూడొచ్చు దుపట్టా క్వాలిటీ కూడా ఇలా బ్యూటిఫుల్ లేస్ డీటెయిలింగ్తో ఇచ్చారండి. సో మీరు ప్రైస్ చూస్తే షాక్ అవుతారు, చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే అవైలబుల్ ఉన్నాయి. బాటమ్ మనకి కాంట్రాస్ట్లో వచ్చింది. ఇక్కడ కింద కూడా ఈ డ్రెస్కి ఇట్లా ఒక చిన్న లేస్ డీటెయిలింగ్ అనేది ఇచ్చారు. మల్ కాటన్ లైనింగ్ అండి. కాటన్ లైనింగ్ కూడా మీకు చాలా థిక్ మెటీరియల్తో ఉంది. సో ప్రైస్ రేంజ్ వచ్చేసి 1599.
15.
రియల్లీ సూపర్ ఉందండి. క్రీమ్ బేస్ మీద ఈ మస్టర్డ్ ఎల్లో చాలా చాలా బాగుంది. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. షిప్పింగ్ అయితే ఫ్రీగానే ఉంది మీకు. అండ్ ఇది వచ్చేసి మీకు ఇక్కడంతా కూడా వర్క్ వచ్చింది, కర్దానా వర్క్, not work అది ఇచ్చారండి. ఇది బాటమ్, దుపట్టా షిఫాన్లో వచ్చేసింది. ఇది ప్రింట్ అండ్ ఈ కలర్ కాంబినేషన్ హైలైట్ అండి ఈ డ్రెస్కి. ఇలా ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు ఓన్లీ 1599. ఇది చాలా థిక్ మెటీరియల్ అండి. ఇదంతా కూడా మనకి వీవింగ్లోనే ఇలా ఎంబోజ్డ్ డిజైన్ అనేది వస్తుంది. స్ట్రైట్ కట్ కుర్తీ వచ్చిందండి, 1599. అండ్ ఇది వచ్చేసి మీకు ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్న డ్రెస్. ఇక్కడంతా కూడా ఇట్లా చెల్లా వర్క్ అనేది ఇచ్చారు, కోడింగ్ వర్క్, ఇలా ఫ్యాన్సీ మిర్రర్ వర్క్ అది వచ్చింది. స్లీవ్స్ ఇలా వచ్చేసాయి. బాటమ్ వచ్చేసి ప్యూర్ కాటన్లో వచ్చిందండి ఇలా. సో ప్రైస్ రేంజ్ వచ్చేసి 2099 రూపీస్. సో మీకు కలెక్షన్స్ అన్ని ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. Thank you Manisha, మంచి కలెక్షన్స్ చూపించారు.
Thank you.
Thank you for watching guys.